అందరికీ నమస్కారం అండి. శుక్రవారం అంటే అమ్మవారికి ఎంతో ప్రత్యేకం. ముత్తైదువులకు, మహిళలకు పండుగ రోజు. అందుకే శుక్రవారం మహిళలు అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకల సంపదలు పొందుతారనేసి శాస్త్రాల్లో చెప్తున్నాయి. లక్ష్మీ కటాక్షం పొందాలంటే శుక్రవారం రోజున పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం ఉదయాన్నే తలస్నానం చేసి పసుపు, ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి ఇంట్లో పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని అమ్మవారి ఆలయం దర్శించుకోవాలి. అక్కడ నేతితో దీపం వెలిగించడం ద్వారా సుమంగళి ప్రాప్తిస్తుంది. అనుకున్న కార్యాలు పూర్తవడంతో పాటు శుభ ఫలితాలు కూడా ప్రాప్తిస్తాయి. జీవితం శుభకరంగా, మంగళకరంగా, సంతోషంగా సాగాలంటే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా ఉండాలి. శుక్రవారం అమ్మవారికి తెల్ల పువ్వులు సమర్పించడం వల్ల గృహంలో ప్రశాంతత నెలకొంటుంది. ప్రతి శుక్రవారం ఇలా చేస్తే కుటుంబం అంతా సుఖ సంతోషాలతో, ప్రశాంతతతో ఉంటుందని నమ్మకం. శుక్రవారం రోజున పాలతో చేసిన పాయసం త్రాగడం ఆరోగ్యానికి శ్రేయస్కరం. అలాగే మహిళలు తెల్లటి పువ్వులను శిరస్సులో ధరించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయి. శుక్రవారాల్లో చేసే పూజల ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధించడంతో పాటు కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే దేవాలయాలను సందర్శించుకునే మహిళలు, యువతులు సాంప్రదాయ దుస్తులు ధరించాలి. చీరలు, లంగా ఓణీలు వేసుకుంటే సాంప్రదాయత ఉట్టిపడుతుంది. అలాగే నుదుట కుంకుమ రంగు బొట్టు పెట్టుకోవాలి. ఆలయాల్లో పసుపు కుంకుమలను నుదుట కుంకుమ కింద, విభూదిని నుదుటి బొట్టు పైన పెట్టుకోవాలి. ఆలయంలో కర్పూరం వెలిగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆలయాల్లోని దీపాల వెలుగు నుంచో ఇతరుల అగ్గిపెట్టెలు తీసుకునో దీపం వెలిగించడం మంచిది కాదు. ఇలా చేస్తే పుణ్యఫలం మీకు దక్కకుండా ఇతరులకు చేకూరుతుంది. శుక్రవారం విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్తే గరికమాల తీసుకెళ్ళండి. గరికమాలను వినాయకునికి ప్రతి శుక్రవారం సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం శివాలయానికి వెళ్ళేవారు బిల్వ పత్రాలను తీసుకెళ్లడం వల్ల కష్టాలు తొలగిపోయి సర్వశుభాలు చేకూరుతాయి. ఇదే విధంగా విష్ణుమూర్తి ఆలయానికి శుక్రవారం సందర్శించుకోవాలంటే తులసిమాల సమర్పించుకోవాలి. ఆంజనేయ స్వామిని దర్శించుకునే వాళ్ళు వెన్న ముద్దతో వెళ్ళడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. దుర్గమ్మను శుక్రవారం దర్శించుకున్న మహిళలు పసుపు, తెలుపు, ఎరుపు రంగు పూలను సమర్పించుకుంటే ఇతి బాధలు తొలగిపోయి ఇతి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు పొందుతాయని శాస్త్రాలు చెప్తున్నాయండి.
వీటిని భక్తి శ్రద్ధలతో చేయడం వలన మీకుండే కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇల్లు మంగళకరంగా శుభప్రదంగా మారి కలకలలాడుతూ ఉంటుందండి. మీరు ఆర్థిక సమస్యల నుండి బయటకు వచ్చే మార్గం గొప్ప మార్గం అండి ఇది. ఇది పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.